Friends, Brahmamudi serial July fifteenth episode అయితే వచ్చేసిందండి. ఈరోజైతే సీరియల్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చూడండి, సుభాష్ని క్షమించాలంటూ అపర్ణాదేవి కావ్యల మధ్య చర్చ కొనసాగుతూ ఉంటుంది. మీ మామయ్య గారు ఏం తప్పు చేయలేదంటున్నావా అని అంటుంది అపర్ణాదేవి. తప్పే, మామయ్య గారు తప్పు చేయలేదని సపోర్ట్ చేయడం లేదు అత్తయ్య గారు అని అంటుంది కావ్య. మరి అయిపోయింది కదా, తప్పు చేసినట్లు ఆయన ఒప్పుకున్నారు, నువ్వు ఒప్పుకున్నావు, ఇంకేముంది మాట్లాడడానికి, అంతే అర్థమైంది కదా వెళ్ళు అంటుంది అపర్ణాదేవి కోపంగా. మీరు ఇలా కొట్టినట్లు చెప్పేస్తే నేను హడలిపోయి వెళ్ళిపోతానని అనుకుంటున్నారా అని అంటుంది కావ్య. ఏయ్ ఏంటి నువ్వు నాకే ఎదురు సమాధానం చెప్తున్నావు, ఇందుకే నేను నా గదిలోకి అడుగు పెట్టద్దు అన్నాను. పోనీలే అని చనివిస్తే నన్నే నిలదీస్తున్నావు, నోరు మూసుకొని వెళ్ళు అంటుంది అపర్ణాదేవి. నేను పోను అంటుంది కావ్య. అసలు సమస్య ఏంటో నీకు తెలీదు, అది నా కాపురానికి సంబంధించింది, నా నమ్మకానికి సంబంధించింది, నేను నా భర్త మీద పెంచుకున్న గౌరవానికి సంబంధించింది. ఇదంతా ఒక తప్పుతో పోగొట్టుకున్నాడు ఆ పెద్ద మనిషి, దాన్ని నువ్వు సమర్థిస్తున్నావా అంటుంది అపర్ణాదేవి కోపంగా. అయ్యో రామ్మ, నేను ఎక్కడ సమర్థించాను అంటుంది కావ్య. మరి వెళ్ళిపోమంటే వెళ్ళిపోకుండా ఇక్కడే ఉండి నిలదీస్తున్నావు కదా, అయినా నువ్వు అయినా సమస్య నువ్వు అనుకున్నంత చిన్నది కాదు కావ్య, అది నా ఆత్మగౌరవానికి సంబంధించింది. కడుపున పుట్టిన బిడ్డల్ని తప్పు చేస్తే క్షమించే ఆడవాళ్ళు తాళి కట్టిన భర్త మోసం చేస్తే జీవితాంతం క్షమించలేరు. ఆ బాధ ఆ భార్యకే తెలుస్తుంది. ఇది నాకు సంబంధించింది, నేనే తేల్చుకుంటాను, భరిస్తాను, క్షమిస్తాను, సహిస్తాను, అది నాకు వదిలే అంటుంది అపర్ణాదేవి. కోపంగా కావ్య ఇంకా ఒప్పించడానికి ప్రయత్నించినా అపర్ణాదేవి వినదు. ఇదే మోసం రాజ్ నా కొడుకు చేస్తే నువ్వు క్షమిస్తావా అంటూ సూటిగా అడుగుతుంది అపర్ణాదేవి కావ్యను. ఇది మరీ మా ఆయన బిడ్డను తీసుకొచ్చినా ఇది అది మరీ మా ఆయన బిడ్డను తీసుకొచ్చినా క్షమించాను కదా అత్తయ్య అంటుంది కావ్య నసుకుతూ. నువ్వు అది వాడు తప్పు చేయడని నమ్మకంతో అలా చేసావు, నిజంగానే తప్పు చేశాడని తేలితే ఇంట్లోంచి వెళ్ళిపోతానని అన్నావా లేదా చెప్పు అంటుంది అపర్ణాదేవి. అన్నాను అంటుంది కావ్య చిన్న స్వరంతో. రాజ్ నుంచి తప్పు జరగలేదు కాబట్టి ఉన్నావు, కానీ నా విషయంలో అలా జరగలేదు, తప్పు జరిగింది, ఆ తప్పు ఎలా జరిగిందో బయటపెట్టింది కూడా నువ్వే, అయినా అవునా కాదా అంటూ అపర్ణాదేవి కావ్యనైతే అడుగుతుంది. మరి ఏ ముఖం పెట్టుకుని ఆయన తరపున వకాల్తా పుచ్చుకొని మాట్లాడుతున్నావు, నోరు మూసుకొని వెళ్ళు అని అంటుంది అపర్ణాదేవి. నేను ఒప్పుకోను, మీరు ఏవేవో లా పాయింట్స్ బయటికి తీసుకొచ్చి దబాయించిన నోరు మూయిస్తున్నారు అత్తయ్య, నేను మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. పాపం మామయ్య గారు చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, ఈ మధ్య దూరం అలానే ఉందని తెలిసి మా ఆయన కూడా బాధపడుతున్నారు పాపం అంటుంది కావ్య. మీ ఆయన కూడా ఏమైనా తక్కువ, తండ్రి చేసిన తప్పును నీతో పాటు కప్పిపుచ్చి నన్ను మభ్యపెట్టలేదా అంటుంది అపర్ణాదేవి. మధ్యలో మా ఆయన ఎందుకంటున్నారు అత్తయ్య, ఇది బాగానే ఉంది అత్తయ్య, ఇలాంటి విషయాలు బయటపెట్టి తల్లిదండ్రుల మధ్య తల్లిదండ్రుల మధ్య ఎవరైనా చిచ్చు పెడతారా అని అడుగుతుంది కావ్య. మా ఆయన ఆదర్శ కొడుకు అయితే కావచ్చు, నువ్వు నెత్తిన వేసుకొని తిరుగు.
మీ ఆయన ఆదర్శ కొడుకైతే కావచ్చు, నువ్వు నెత్తిన వేసుకొని తిరుగు, అయినా నా కర్మకు ఎవరి బాధ్యులు ఎవరిని బాధ్యుల్ని చేయడం లేదులే, అన్నీ వేరు ఇది వేరు. ఇప్పుడు మీ అమ్మ తప్పు చేయలేదా? రుద్రాణి తప్పు చేయలేదా? ఇంకా రాహుల్, మీ అక్క, మొన్నటి మొన్న అనామిక, ఇలా అంతా తప్పులు చేసిన వాళ్లే కదా. నేను అవన్నీ మనసులో పెట్టుకున్నానా? కానీ ఇది వేరు అంటుంది అపర్ణాదేవి కోపంగా. అత్తయ్య మీరు చెప్పినవన్నీ కరెక్టే, కానీ ఒకటి మాత్రం నిజం, మీరు ఆ శిక్ష వేసింది మామయ్య గారికి మాత్రమే కాదు, మీకు మీరే శిక్ష వేసుకుంటున్నారు. ఆ బాధ మోసినంతకాలం మీరు ప్రశాంతంగా ఉండలేరు అత్తయ్య. మీరు ఒక్కసారి మీ మనసులోంచి ఆ తప్పును తీసేసి చూడండి, మీ గుండె భారం మొత్తం దిగిపోతుంది అని అంటుంది కావ్య. సంతోషించాలే కానీ ఇక వెళ్ళు అంటుంది అపర్ణాదేవి. ఆ వెళ్తాను, నా నోరు బాగానే మోపించి నన్ను పిచ్చిదాన్ని చేశారు కాబట్టి నేను వెళ్తున్నాను అంటూ కావ్య వెళ్ళిపోతుంది. అపర్ణాదేవి బాధగా అక్కడే నిలబడిపోతుంది. ఇక సీన్ కట్ చేస్తే కవి అప్పు కాల్ చేస్తూనే ఉంటాడు, కట్ చేస్తూనే ఉంటుంది అప్పు. వెంటనే అటుగా వెళ్తున్న స్వప్నను పిలుస్తాడు కవి. ఏంటి కళ్యాణ్ అంటుంది స్వప్న. ఒకసారి నీ ఫోన్ ఇస్తావా అంటాడు కవి. నా మొగుడే నా ఫోన్ అడగాలంటే భయపడతాడు, అలాంటిది నువ్వెలా అడిగేస్తున్నావేంటి అంటుంది స్వప్న. అప్ప అలా కాదు స్వప్న, మీ చెల్లెలు అప్పు ఉంది కదా, నేను ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు అని అంటాడు కవి. లిఫ్ట్ చేయడం లేదంటే దాని అర్థం నీతో మాట్లాడడం లేదనే కదా, మళ్ళీ వేరే నెంబర్ నుంచి చేసినంత మాత్రాన ఎలా మాట్లాడుతుంది అంటుంది స్వప్న. అది కాదు స్వప్న, ఒకసారి నేను చెప్పేది అంటూ కవి మాటలు పూర్తి కాకుండానే కళ్యాణ్ ఎందుకు సమస్యను పెద్ద చేసుకోవాలి అనుకుంటున్నావు? నా మాట విని కొన్ని రోజులు మీరు మాట్లాడుకోకుండా ఉండటమే మంచిది. కావాలంటే ఇవన్నీ మర్చిపోవడానికి కొన్ని రోజులు ఆఫీస్కు వెళ్ళు, పనిలో పడితే అన్నీ సెట్ అయిపోతాయి అంటుంది కావ్య. స్వప్న కాస్త మంచిగా కాస్త కఠినంగా చూస్తూ ఆ మాటలు చెవిన పట్టడంతో రాహుల్ ఎంట్రీ ఇస్తాడు. ఏంటి స్వప్న అలా మాట్లాడుతున్నావు? పాపం అప్పు మాట్లాడటం లేదని కళ్యాణ్ ఫీల్ అవుతుంటే నువ్వేంటి మర్చిపో, ఆఫీస్కు పో, పని చేయి అంటూ ఇబ్బంది పెడుతున్నావు. ఒకసారి అప్పుతో మాట్లాడితే ఏమవుతుంది అంటాడు రాహుల్. నీకు మీ అమ్మకు కాపురాలు కూల్చేసే ఐడియాలే వస్తాయా? ఏం చేయాలో మాకు తెలుసు, నువ్వు వెళ్ళు, నాకేం సలహాలు ఇవ్వక్కర్లేదు అని అంటుంది స్వప్న. దాంతో రాహుల్ రగిలిపోతూ అక్కడి నుంచి వెళ్ళిపోయి మరో బాల్కనీలో నిలబడతాడు స్వప్న మీద కోపంతో. ఇంతలో స్వప్న కవితో, చూడు కళ్యాణ్, నువ్వు అప్పుతో మాట్లాడాలని ప్రయత్నించడం ఆపేయి, కొన్ని రోజులు గడవని అంటూ సలహా ఇచ్చి కవి దగ్గర నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరో బాల్కనీలో రగిలిపోతున్న రాహుల్ దగ్గరకు రుద్రాణి వచ్చి, ఏంట్రా దానికి ఏదో సలహా ఇచ్చినట్లున్నావు, తిట్టినట్లుంది అంటుంది. తను కూడా గమనించినట్లుగా సలహా కాదు మామ్, జాగ్రత్త పడుతున్నాను అని అంతే అంటాడు రాహుల్. ఏ విషయంలో అంటుంది రుద్రాణి అనుమానంగా చూస్తూ. ఆ స్వప్న కళ్యాణ్ గడికి ఆఫీస్కు వెళ్ళు అంటూ లేనిపోయిన ఐడియాలన్నీ ఇస్తుంది, ఇప్పుడు వాడు మళ్ళీ ఆఫీస్కి వస్తే నాకు అడ్డుపడతాడు కదా అంటాడు రాహుల్. రాహుల్ మాట్లాడుతూనే ఉంటాడు. అందుకే మామ కళ్యాణ్ గారిని అప్పుతో మాట్లాడించమని సలహా ఇచ్చాను, దాన్ని ఆ స్వప్న కొట్టిపారేసింది అంటాడు రగిలిపోతూ రాహుల్. రే నీకు అసలు బుద్ధి ఉందా, పిచ్చి పిచ్చి సలహాలను ఇస్తావేంటి అంటుంది రుద్రాణి కోపంగా. ఇప్పుడు నేనేం చేశాను మామ, నువ్వు కూడా నా మీద అరుస్తున్నావు అంటాడు రాహుల్. ఏ ఆ కళ్యాణ్ గారు డిప్రెషన్లో ఉన్నాడు, ఇప్పుడు కనుక ఆ కప్పుకు దెబ్బ ఆ అప్పుకు దగ్గర పొరపాటున దాన్ని పెళ్లి చేసుకుంటానని చెప్పాడే అనుకో, కొంపలు తగలబడిపోతాయి అని అంటుంది రుద్రాణి.
మా అప్పుని పెళ్లి చేసుకుంటే మన కొంపలు ఎందుకు తగలబడతాయి అంటాడు రాహుల్. రే కావ్య ఎంత ప్రశాంతంగా ఎంత పద్ధతిగా ఉంటుందో నీకు తెలుసు కదా, అయినా సరే మనం దాన్ని కాదు అని ఏదైనా చేయగలుగుతున్నామా? ఒక్కసారైనా దాని మీద గెలవగలుగుతున్నామా? దానికి తోడుగా ఆ అప్పు ఇంటి కోడలు అయ్యిందనుకో, మనం చేయగలిగింది ఏమీ లేదు. కావ్య అందంగా కనిపించే మిరపకాయ లాంటిది, ఘాటుగా ఉంటుంది, ఏదో రకంగా తట్టుకోవచ్చు. కానీ అప్పు ఆటంబాంబు లాంటిది, పోరాటానికి ఏమో పోరాటానికి ఏమీ ఉండదు, మొత్తం పేల్చి పడేస్తుంది. దాని స్పీడ్ని తట్టుకోవడం మన వల్ల కాదు. కోపం వస్తే ఎవరున్నారని కూడా పట్టించుకోదు, బుల్డోజర్లో తొక్కుకొని పోతుంది అంటూ రుద్రాణి చెప్తుంటే రాహుల్ నిజమే అన్నట్లుగా భయపడినట్లుగా వింటుంటాడు. ఇంకా రుద్రాణి ఇంకా తన మనసులో మాట చెప్తూనే ఉంది కొడుక్కి, ఆ ఇంట్లో ఉండ ఆ ఇంట్లోనే ఉండాలి, నీ కళ్యాణ్ గడు దానికి దూరంగా ఉండాలి, అర్థమైందా అంటుంది రుద్రాణి. అర్థమైంది, కానీ ఒకవేళ కళ్యాణ్ గడు కానీ అప్పుని పెళ్లి చేసుకుంటానంటే అప్పుడేం చేస్తావు అంటాడు రాహుల్. దానికోసమే నా దగ్గర ఒక బ్రహ్మాస్త్రం ఉందిరా, జరగకుండా ఆపడానికి దాని ధాన్యలక్ష్మిని ఎలా వాడుకుంటారో చూడు అంటుంది రుద్రాణి నమ్మకంగా. ఇక రుద్రాణి ఆ పని మీద ఉంటుందని మాట ఇక రుద్రాణి ఆ పని మీద ఉంటుందన్నమాట. కవి అప్పుల పెళ్లి జరగకుండా ధాన్యం చుట్టూ కంచె వేస్తుంది మన రుద్రాణి అత్త. మరి బుల్డోజర్లు మెడలో కవి ఎప్పుడు తాళి కట్టేది, ఆమె ఎప్పుడు చీర కట్టి దుగ్గిరాల వారింట్లో అడుగుపెట్టే చూద్దాం. ఇప్పటితో ఈ ఎపిసోడ్ అయితే అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. Thank you so much for watching.